Hi friends, welcome back to my channel Meenakshi Simple Cookings. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే ఓవెన్ లేకుండా సింపుల్గా Pizza ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బయట ఎంతో డబ్బులు పెట్టి కొనే కంటే కొద్దిగా టైం కేటాయించుకుంటే మనం ఇంట్లోనే ఎంతో సులభంగా Pizzaని తయారు చేసుకోవచ్చును. నేను Pizza base తయారు చేయడానికి మైదా పిండి వాడుతున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక కప్పు మైదా తీసుకున్నాను. అందులో కొద్దిగా salt, half teaspoon baking soda, half teaspoon baking powder, అలాగే ఒక స్పూన్ షుగర్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ పిండిలో కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. పిండి కలుపుకోవడానికి నేను ఇక్కడ పెరుగుని వాడుతున్నాను. పెరుగు కూడా బాగా చిక్కగా ఉండేది కాకుండా కొద్దిగా పల్చగా ఉండేటట్టు ఉంటే మనకు పిండి కూడా మంచిగా కలుస్తుంది. పెరుగుని ఇంకా కాస్త మధ్య మధ్యలో వేస్తూ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పిండి మొత్తం సాఫ్ట్గా అయ్యేదాకా బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ అంతా కరిగించుకున్న, వేడి చేసి కరిగించుకున్న బటర్ కూడా వేసుకొని మళ్ళీ కాసేపు కలుపుకోవాలి. పిండి ఎంత మంచిగా కలుపుకుంటే మనకు Pizza base అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. పిండిని బాగా కలుపుకున్న తర్వాత దాని మీద ఒక మూత పెట్టి పదిహేను నిమిషాల దాకా వదిలేయాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి మరలా ఒకసారి దాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం Pizza బేస్కి తగినంత పిండి ముద్దను తీసుకొని దాన్ని బాగా రోల్ చేసుకొని ఒత్తుకోవాలి. మనం Pizza ఎందులో అయితే తయారు చేయాలనుకుంటున్నామో దానికి నెయ్యిని కానీ బటర్ని కానీ మొత్తం కింద రాసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ప్లేట్ తీసుకున్నాను. ఈ ప్లేట్ మొత్తం నేను వేడి చేసి కరిగించుకున్నటువంటి బటర్ని అయితే రాస్తున్నాను.
తర్వాత మనం ఈ ప్లేట్లో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పిండి ముద్దని ఇలా చేతులతో ఒత్తుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు దీన్ని ఇలా చేతితో చేయడం రాకపోతే చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చు. ప్లేట్లో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక ఇంచు మందం అంత దూరం వదిలేసి రౌండ్గా ఇలా కాస్త నొక్కుకోవాలి మొత్తం. ఇలా నొక్కుకోవడం వల్ల మనం వేసిన పీజ్ చీజ్ ఇంకా వెజిటేబుల్స్ అనేవి బయటకు రాకుండా ఉంటాయి. తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని మొత్తం ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టకపోతే ఏమవుతుందంటే మొత్తం ఈ Pizza బేస్ అనేది పొంగినట్టుగా అయిపోతుంది. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ సాస్ని కూడా దీని మీద ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే మరొక రెండు టేబుల్ స్పూన్ల Pizza సాస్ని కూడా దీని మీద అప్లై చేసుకోవాలి. ఇప్పుడు Pizza ప్రిపేర్ చేయడం కోసం చీజ్ని కూడా ఇలాగ గ్రేట్ చేసుకోవాలి. మనకు ఎంత కావాలనో అంత మొత్తం గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గ్రేట్ చేసుకున్న చీజ్ని ఈవెన్గా చివర్లు కాకుండా మధ్యలో స్ప్రెడ్ చేసుకోవాలి. చీజ్ని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి green capsicum, red capsicum, onions, tomato, sweet కార్న్ని కూడా ఇలా ఒక్కొక్కటిగా అరేంజ్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నింటినీ మీకు నచ్చిన విధంగా ఎలాగైనా అరేంజ్ చేసుకోవచ్చు. ఇందులో ఈ వెజిటేబుల్స్ అన్నీ నీట్గా పెట్టేసుకున్న తర్వాత దీని మీద మళ్ళీ కాస్త చీజ్ని స్ప్రెడ్ చేసుకోవాలి.
మనం Pizza తయారు చేసుకోవడానికి వాడుతున్న baking soda, baking powder, butter, cheese ఇవన్నీ కూడా ఏ సూపర్ మార్కెట్లో అయినా ఇప్పుడు దొరుకుతున్నాయి మనకు. తర్వాత స్టవ్ మీద ఒక పెన్నం పెట్టుకొని దాన్ని ముందుగానే ప్రీహీట్ చేసుకోవాలి. ప్రీహీట్ చేసుకున్నటువంటి పెన్నం మీద మనం ఈ Pizza ఉండే ప్లేట్ని పెట్టేసి దాన్ని లిడ్ పెట్టి కవర్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచితే మనకు Pizza తయారైపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే చూడండి, మనకు చీజ్ మొత్తం బాగా మెల్ట్ అయిపోయింది. Pizza కూడా రెడీ అయిపోయింది. తర్వాత దీన్ని మరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఓవెన్ లేకున్నా సరే ఇంట్లోనే ఈజీగా Pizza తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Keep watching Meenakshi Simple Cookings YouTube channel.